నేను సవాలు విసురుతున్నా అది ఢిల్లీలో ఉండే మోడీ అయినా సరే గల్లీలో ఉండే కేడీ అయినా సరే చర్చ పెడదాం పార్లమెంటులోనా అసెంబ్లీలోనా రైతు రాజ్యం ఎవరు తెచ్చిండ్రు రైతుల కండగ నిలబడ్డది ఎవరు తేల్చుకుందాం రాండి చర్చలకు కేసీఆర్ వస్తాడు కేటీఆర్ వస్తాడు కిషన్ రెడ్డి వస్తాడు నరేంద్ర మోడీ వస్తాడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను తీసుకొని నేను వస్తా అని సవాలు విసురుతున్నా మిత్రులారా కాదు కూడా అనుకుంటే ఇంకా ఒకటి రెండు రోజులు పొడిగించుకొని అయినా దీనికి సంబంధించిన వాస్తవాలను చర్చించుకుందాం ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా వారిని ఏ తారీఖు వారు వస్తారో ఏ తారీఖు వారు చర్చిస్తారో ఒక లేఖ రాయమని స్పీకర్ గారికి తక్షణమే ప్రభుత్వం స్పందించి శాసనసభ సమావేశాలను ఏర్పాటు చేసుకుందామని నేను వారికి సూచన చేయడం జరిగింది సవాల్ విసిరలే ఎందుకంటే నాకు ఈ చట్టసభల పట్ల ప్రజాస్వామ్యం పట్ల నమ్మకం విశ్వాసం ఉన్నది అందుకే వీధుల్లో కాకుండా క్లబ్బుల్లో కాకుండా పబ్బుల్లో కాకుండా ప్రజల ముందు చులకన కాకుండా చట్టసభలలో మనం చర్చ చేసుకుందాము